హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to SR Flavours of Life. ఈరోజు మీకు ఎంతో ఇష్టమైన 3 డిఫరెంట్ వాటర్ మెలన్ జ్యూసెస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ హాట్ సమ్మర్లో వాటర్ మెలన్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. ఈ 40+ టెంపరేచర్లో కూల్ కూల్గా వాటర్ మెలన్ జ్యూసెస్ని తీసుకుంటే వచ్చే కిక్కే వేరండి. మొదటగా నార్మల్ వాటర్ మెలన్ జ్యూస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వాటర్ మెలన్ నుంచి ఒక 2 to 3 స్లైసెస్ని తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ వాటర్ మెలన్ పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులో సరిపడినంత షుగర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఫిల్టర్ చేద్దాం. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసిన జ్యూస్ని ఒక గ్లాస్లోకి తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు రెండో రెసిపీగా వాటర్ మెలన్ మోజిటో ఎలా చేయాలో చూద్దాం. ఒక ఫ్రెష్ లెమన్ తీసుకొని దాన్ని 4 పీసెస్గా కట్ చేయండి. దానికి కాస్త షుగర్ మరియు పుదీనా యాడ్ చేసి దాన్ని బాగా స్క్వీజ్ చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని అందులో కొంచెం సబ్జా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో కలపడానికి నేను చిన్న చిన్నగా వాటర్ మిలన్ స్లైసెస్ని అయితే కట్ చేస్తున్నానండి. సో ఈ వాటర్ మిలన్ స్లైసెస్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసిన వాటర్ మిలన్ స్లైసెస్ని నేను గ్లాస్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కూల్ కూల్గా ఉండే స్ప్రైట్ని యాడ్ చేస్తున్నాను. మీరు సోడాను కూడా యూస్ చేయొచ్చు. అంతేనండి, వాటర్ మిలన్ మోజిటో రెడీ.
ఇప్పుడు మూడో రెసిపీగా వాటర్ మెలన్ షర్బత్ని ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో బాగా స్లైస్ చేసిన వాటర్ మెలన్ పీసెస్ని, షుగర్ని, సబ్జాని యాడ్ చేయండి. ఇప్పుడు అందులో బాగా కాల్చి చల్లార్చిన పాలని పోసుకోండి. సో అందులో డ్రై ఫ్రూట్స్ని, ఐస్ క్యూబ్స్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. మీరు ఇంకా స్వీట్ లవర్స్ అయితే ఒక 2 స్కూప్స్ ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, నోరూరించే వాటర్ మెలన్ షర్బత్ రెడీ. ఈ 3 రెసిపీల్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. నాకైతే వాటర్ మెలన్ మోజిటో చాలా బాగా నచ్చిందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ 3 సింపుల్ రెసిపీస్ని ఇప్పుడే మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ రెసిపీస్ కోసం మా SR Flavours of Life ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.